గత ఐపీఎల్ సీజన్లో చివరిసారి I finalist అయిన Sunrisers Hyderabad T twenty cricket నిర్వచనాన్ని మార్చేసింది. ఈ జట్టు ఒకే సీజన్లో ఎన్నో ఐపీఎల్ రికార్డులను సృష్టించింది. వీటిని బద్దలు కొట్టడం అంత సులభం కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ జట్టు అభిమానుల సంఖ్య వేగంగా పెరగడానికి కూడా కారణమదే. ఈసారి కూడా ఈ జట్టు పాట్ కమిన్స్ నాయకత్వంలో బరిలోకి దిగేందుకు సిద్ధమైంది. అభిమానులు మరొకసారి తుఫాన్ ఆటను చూడాలని ఆశిస్తున్నారు. వేలంలో సిద్ధం చేసిన జట్టును చూస్తే హైదరాబాద్ జట్టు తన ఆట శైలిలో ఎటువంటి మార్పులు చేయబోదని స్పష్టమైంది. ఇప్పటికే తుఫాన్ బ్యాటింగ్ లైనప్తో మరింత బలోపేతమైన ఎస్ఆర్హెచ్ ఇక ఈ రెండు వేల ఇరవై ఐదులో కావ్య మారన్ జట్టులో ఎంతమంది మ్యాచ్ విన్నర్లు, ఎక్స్ ఫ్యాక్టర్ ఆటగాళ్లు ఉన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఆర్హెచ్ ఆరు సంవత్సరాల తర్వాత తొలిసారి ఫైనల్ ఆడింది. తమ మొదటి ఏడు ఆటల్లో ఐదు విజయాలతో అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. చివరికి మరో మూడు విజయాలతో పాటు ఫలితం తేలని ఒక మ్యాచ్తో గ్రూప్ దశ ముగించింది. అయితే ఈసారి ఎస్ఆర్హెచ్ మరింత దూకుడుగా ముందుకు వెళ్తుంది. అది ఎలాగా అంటే ఎస్ఆర్హెచ్ లైనప్లో ఇప్పటికే Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Nitish Kumar Reddy ఉన్నారు. తాజాగా ఇషాన్ కిషన్ కూడా మరో తుఫాన్ బ్యాట్స్మెన్ చేరడంతో ఎస్ఆర్హెచ్ టెంప్లెట్ను మరింత మార్చే అవకాశం కనిపిస్తోంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ టాప్ ఫైవ్ టాప్ ఫైవ్లో స్టార్ ఆటగాళ్లు ఉన్నప్పటికీ ఎస్ఆర్హెచ్లో భారత్ బ్యాట్స్మెన్ లేకపోవడం గమనార్హం. అనికేత్ వర్మ తన తొలి సీజన్లో ఉన్నాడు. అభినవ్ మనోహర్ రెండు వేల ఇరవై నాలుగులో కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే ఆడాడు. సచిన్ బేబీ చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో ఐపీఎల్ ఆడాడు. Captain Pat Cummins, Head Klaasen Head Klaasen playing ఎలెవెన్లో చోటు దక్కించుకున్నారు. అలాగే నాలుగో విదేశీ ఆటగాడిగా కమిండో మెండిస్ను చేర్చుకోవచ్చు. అయితే మరి బౌలింగ్ యూనిట్ ఎలా ఉంది అనేది కానీ చూస్తే పాట్ కమిన్సే స్వయంగా నాయకత్వం వహిస్తాడు. జయదేవ్ ఉనద్కత్ మొదట విడుదల చేసింది. ఆ తర్వాత జట్టు తిరిగి స సంతకం చేసింది. కానీ రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త బౌలింగ్ దాడి ఎదు తయారైపోయింది. ఇప్పుడు కమిన్స్, ఉనద్కత్లు ఇప్పుడు మహమ్మద్ షమి, హర్షాల్ పటేల్, రాహుల్ చాహర్ మద్దతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఎస్ఆర్హెచ్తో ఆడుతున్న భువనేశ్వర్ కుమార్ ఎస్ఆర్హెచ్తో లేనందున షమి వారి ప్రధాన బౌలర్గా కొత్త బంతితో నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక S R H Adam Zampa, allrounder Wiaan ముల్డర్ని తీసుకోవచ్చు. అయితే రెడ్డి, అభిషేక్, హెడ్, కమిందు కూడా కొన్ని ఓవర్లు బౌలింగ్ చేసే అవకాశం కనిపిస్తోంది.